April పదమూడు రెండు వేల ఇరవై నాలుగు. దేవుని మహిమ యొక్క మర్మములు. యెహోవా కోపము అతని మీద రగులుకొనెను. మొదటి దినవృత్తాంతములు పదమూడవ అధ్యాయము పదవ వచనము. దేవుని మహిమ తిరిగి వచ్చు నిమిత్తము వాడబడిన మూడవ వ్యక్తి దావీదు. దావీదు జీవితంలో దేవుడు దావీదును క్రమపరిచిన విధమును చూచుచున్నాము. దావీదునకు వినయము నేర్పించుటకు అనేక శోధనల గుండా దేవుడు తీసుకొని వెళ్ళెను. దేవుని పనియందు మనము అధికంగా తగ్గించుకొని విరిగి నలిగిన హృదయము గలవారముగా ఉండవలెను. దావీదుకున్న శోధనలు మనకు కూడా ఉండవచ్చునని మొదటి దిన వృత్తాంతములు పదమూడవ అధ్యాయము ఒకటి నుంచి పదకొండు వచనాల్లో వ్రాయబడి ఉన్నది. ఇచ్చట కొంత మార్పును గమనించుచున్నాము. క్రొత్త బండి మీద మందసమును ఎక్కించిరని మొదటి దినవృత్తాంతములు పదమూడవ అధ్యాయము ఏడవ వచనంలో వ్రాయబడి ఉన్నది. లేవీలు మందసమును మోయవలసిన వారు. bible గ్రంథములో తెలియపరచబడిన దానిని మనము మార్చకూడదు. ప్రతి ఒక్కరికి కొన్ని నియమములు గలవు. ఈ నియమములు మార్చినప్పుడు మనము నష్టపోయేదము. ఈ సందర్భంలో ఉజ్జా మరణించాడు కదా. మనము నవీన యుగములో జీవించుచున్నామనుకునేదము. ఏమైనానూ సరే పరలోకపు నమూనాను మనము అమలుపరిచిన ఎడల దేవుని సంపూర్ణ మహిమను మనము చూడలేము. మన సొంత జ్ఞానమును, ఆసక్తిని దేవుని సేవలో చూపించినచో చాలా నష్టమును పొందేదము. దీనిని బట్టి మన సొంత ప్రయత్నాలు, జ్ఞానము, ఆసక్తి వలన చాలా శోధనలోకి ప్రవేశింపవలసి వస్తుందని తెలుసుకున్నాం. దేవుని నియమం ప్రకారం మాత్రమే సమస్తం జరగాలని ఆయన కోరుకుంటున్నాడు. ఆమేన్. Praise the Lord.